బొత్తుగా మా ఆరోగ్యమును గురించి, మావ వైద్యమును గురించి, మాకు వాత బేమరికి మా పెట్టి నిహాంత, మాకు బతల్ సుడసీంత అదు ఆకే ఉండే, మర్ర ఉండే, అదెన్ సాటినే అది పేను మర్ర ఆత. తాన కల్పవృక్షం బారితే ఇచ్చోవల తీర్న కాము అది మర్ర కీంత కాబట్టి, ఇరుపు మర్ర ఇన్వాలు మావ పేను మర్ర. ఇరుపు మర్రతును ఉండే బెర్సుసన బెర్సుస్ కియల్ మంత. ఇరుపు మర్రతగా ఇచ్చోవల రకాలు మంత. ఇవి బొత్తుగా వెహన్ సాటి రెండే గోష్టి దోస్తేస్తారు వేడి మావురు. సొన్ సొన్ బోడుక, నన్ వాసి సేడుక. ఈ రెండు గోష్టినగనే ఇచ్చోవల కథ మంత. అదే అంటే ఇరుపు మర్ర ఇన్వాలు మావ పేను మర్ర.
రామ్ రామ్. కరలే సార్, నిము ఇరుపు గారత్ గురించి మావోరు చందు డాక్టర్ సాబు వెహ్తోర్. తే ఇద్ గోష్టితును మావోరు వాయివాల్ పిడితుర్ తే నెరుసి కరలే మరతున్ నెరుస్తేకే మావ పిసగతి. కల్పవృక్షం ఇత్తేకే నన్ను కరలే పేన్ మర. పేన్ మర మంజే నేండు పెర్స.